Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట శుభములు కలుగును గాక, మీకు సమాధానము కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. దేవుని కృప ద్వారా మరొక ఉదయాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ దినం దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. దేవుడి యొక్క సన్నిధిలో ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారు కదా మీరు. ఏవో కొన్ని అవసరాలు ప్రభు సన్నిధిలో అడిగారు కదా. దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఉదయకాలమే ప్రభు సన్నిధిలో ఏది అడుగుతున్నారో అది దేవుని చిత్తానుసారంగా అడిగినప్పుడు ఇదిగో అది దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు, వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, ప్రభు పాదాలు పట్టుకుంటున్న మనము మనకున్న ధైర్యం ఏంటంటే మనం ఏది అడిగినా అది మనకు ఆయన అనుగ్రహిస్తాడు. అయితే మనం అడిగే ముందు ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, మనం అడిగేది దేవుని చిత్తానుసారమైనదే అడగాలి. వ్యర్థమైనవి, దేవునికి ఇష్టమైనవి, దేవుని యొక్క దృష్టికి ఇష్టము లేనివి అడిగితే దేవుడు అది మన జీవితాల్లో కార్యం జరిగించడు. మనకున్న ధైర్యం ఏంటంటే మనం ఏది అడిగినా అది ఇస్తాడు. అయితే ఆయన చిత్తానుసారంగా మనం అడిగితేనే మన మనవి ఏదైనా అది మనకు దేవుడు అనుగ్రహిస్తాడంట. దేవుని చిత్తం లేని కార్యాలు కొన్ని కొన్ని ఉంటాయి లోకంలో, కానీ వాటి విషయంలో ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా దేవుడు ఆ మనవిని ఆలకించడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుని చిత్తానుసారమైన కార్యాలు జరగాలంటే, నువ్వు అడిగింది దేవుడు ఇవ్వాలంటే ఆయన చిత్తానుసారంగా ఆయన ప్రభు పాదాలు పట్టుకోవాలి. యేసు ప్రభు కాలంలో ఒక కుష్ఠరోగి అడుగుతాడు, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధిగా చేయగలవనెను అని అడిగినప్పుడు దేవుడు అంటాడు, నాకిష్టమే, నీవు తక్షణమే శుద్ధుడు కమ్మని చెప్పగానే అతడుకున్న కుష్ఠరోగము స్వస్థత కలుగుతుంది. మా యొక్క పరిచర్యలో ప్రతి నెల మొదటి బుధవారం Deevena Ground లో మంచి సమయం అనే కార్యక్రమంలో అనేక మంది బలహీనలు వస్తున్నారు, అనేక మంది రకరకాల సమస్యలతో వస్తున్నారు. వారందరి కొరకు దైవజనులు ప్రార్థిస్తున్నారు. సంఘము ఉపవాసం ఉంటే ప్రార్థిస్తుంది. ఎప్పుడైతే మేము దేవుని సన్నిధిలో వారి కొరకు ప్రార్థిస్తున్నామో దేవుడు అనేక కార్యాలు ప్రతి వారి జీవితంలో జరిగిస్తున్నాడు. చాలామంది గర్భఫలాలు లేని స్త్రీలు యేసయ్య పాదాలు పట్టుకుని మంచి సమయంలో ఏకీభిస్తున్నప్పుడు దేవుడు వారికి మంచిగా గర్భాలు తెరిచి చక్కటి బిడ్డల దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అంతేకాదు, ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తున్న వారికి దేవుడు చక్కటి ఉద్యోగాలు ఇస్తున్నాడు. గృహాల కొరకు ప్రార్థిస్తున్న వారికి జీవితాలు ఎందరికో నూతన గృహాలు దేవుడు సిద్ధపరిచాడు. ఈ విధంగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగితే ఆయన మనకు ఏం చేస్తాడంట? అనుగ్రహిస్తాడంట. కాబట్టి మనము ధైర్యంగా ప్రార్థన చేసే కృపను దేవుడు మనకిచ్చాడు. ధైర్యంగా నా దేవుడు నా జీవితంలో ఈ సంవత్సరం ఈ కార్యం చేస్తాడు, నేను అడిగింది దేవుడు ఇస్తాడని ఒక ధైర్యంతో ప్రభు సందులో ప్రార్థన చేయి. ప్రభు సందులో ఆయన చిత్తానుసారంగా నువ్వు నడువు, ఆయనకి ఇష్టమైన రీతిలో నీవు నడువు, ఆయనకి ఇష్టానుసారమైన ప్రార్థనలు చేయి. దేవుడు ఖచ్చితంగా నీ ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు, ప్రతి విజ్ఞాపనకి జవాబిస్తాడు. ఉదయకాలం నేను కూడా ప్రార్థిస్తుండగా ప్రార్థనలో ఏకీవించిన మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో మాకున్న ధైర్యం, మేము ఏది నీ చిత్తానుసారంగా అడిగినా అది మాకు అనుగ్రహిస్తావయ్యా. ఈ ఉదయకాలం ఎవరు ఏది అడుగుతున్నారు నువ్వు నాయన చూస్తున్న దేవుడు, వారి ప్రార్థన ఆలకించావు ప్రభా. ఇదిగో ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి మరలా వారు నీ సందులో నీ చిత్తానుసారంగా ప్రార్థిస్తుండగా ప్రతి మనవి మీరు ఆలకించండి, ప్రతి కార్యాన్ని మీరు సఫలం చేయండి. ఈ దిన ప్రయాణాల్లో, పనిపాట్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు తోడేయండి. ఎవరైతే పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకున్న వారు దీవించండి. వివాహ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారు వారి వైవాహిక జీవితాలను ఆశీర్వదించండి ప్రభా. నీ కృప, నీ సన్నిధి ప్రతి వారికి, ఈ వాగ్దానం వింటున్న వారికి మీరు తోడైనండి. ఈ వాగ్దానం అనేక మంది షేర్ చేస్తున్న బిడ్డను మరింతగా మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.